శరణు జేయుచు నుందురా. నిరతంబు నిన్నే నెరనమ్మే ఏడుకుందురా, నిన్నే నెరనమ్మే ఏడుకుందురా. కరువులేనట్టి బోధ కరుణించే దొరవటనుచు, కరువు లేనట్టి బోధ కరుణించే దొరవటనుచు, మరి మరి వేడుకుందు పరమా పావన నిన్ను, మరి ఏడుకుందో పరమా పావన నిన్ను. పరమ పదము ప్రకృతి ద్వయము నీకు త్వరగా తెలిపి దరికి చేర్చుమను, ఈ మరుగు తెలిపి యోగ బ్రోవము. పరమ పురుష శరణు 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 జేయుచు నుందురా. నిరతంబు నిన్నే నెరనమ్మే ఏడుకుందురా.